అదేంటి, పవన్ కళ్యాణ్ పై అభిమానులు కోపంగా ఉండడం ఏంటి అనుకుంటున్నారా? కోపమే కానీ ఇది ఏం చేయలేని బాధలోంచి వచ్చిన కోపం. ఓజీ సినిమా విషయంలో భారీగా డిసప్పాయింట్ అవుతున్నారు ఫ్యాన్స్. మాది పాన్ ఇండియా సినిమా అని చెప్పుకుంటున్నారు, కానీ ప్రమోషన్ మాత్రం గాలికి వదిలేశారు అనేది వాళ్ళ సమస్య. పవన్ ఎలాగో బిజీగా ఉంటారని తెలుసు కదా, మీరైనా ఎందుకు ప్రమోట్ చేయట్లేదు? మిగిలిన హీరోల సినిమాలు ఎలా ప్రమోట్ చేస్తున్నారు? పవన్ లాంటి స్టార్ ఉన్నా మీరెందుకు పట్టించుకోవట్లేదంటూ నిర్మాతలపై కోపంగా ఉన్నారు ఫ్యాన్స్. ఎంత క్రేజ్ ఉన్న సినిమా అయినా ఇలా నిర్లక్ష్యం చేస్తుంటే ఫ్యాన్స్ ఎలా సహిస్తారు చెప్పండి? హరిహర వీరమల్లు సినిమాకు కనీసం రెండు రోజులైనా పవన్ స్వయంగా ప్రమోట్ చేశాడు. కానీ ఈసారి అది కూడా లేదు. నిర్మాతల ప్లానింగ్ ఏంటో తెలియదు, కానీ నిర్లక్ష్యం చూస్తుంటే కోపం వస్తుంది. తెలుగు రిలీజ్ ని కూడా పట్టించుకోవట్లేదు. ఇక మిగిలిన భాషల సంగతి అంతే. పాన్ ఇండియా అంటే దేశవ్యాప్తంగా ప్రమోషన్ చేయాలి కదా, కానీ ఇక్కడ ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ సినిమాపై ఉన్న క్రేజ్ ను సరిగ్గా వాడుకోవడంలో నిర్మాతలు పూర్తిగా విఫలమవుతున్నారు. ఫ్యాన్స్ ఎంత ఎదురు చూస్తున్నారో వాళ్లకు తెలుసా? ఇలాంటి అవకాశాలు మళ్లీ మళ్లీ రావు. కానీ వీళ్ళు దాన్ని చేజేతులా వృధా చేస్తున్నారనేది అభిమానుల కోపం. హరిహర వీరమల్లు టైంలో పవన్ ఎంత యాక్టివ్ గా ఉన్నాడో అందరికీ తెలుసు. దానిపై లేని అంచనాలు క్రియేట్ చేశారు పవర్ స్టార్. కానీ ఓజీపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం పవన్ ఏమీ చేయట్లేదు. నిర్మాతలు పవన్ క్రేజ్ ను సరిగ్గా ఉపయోగించుకోకపోతే సినిమా ఎలా సక్సెస్ అవుతుంది అంటూ ఫ్యాన్స్ కోపంతో ఊగిపోతున్నారు. పాన్ ఇండియా అని చెప్పి ప్రమోషన్ లేకుండా చేస్తున్నారంటే ఇది మోసమే కదా అని నిలదీస్తున్నారు వాళ్ళు. తెలుగు ఆడియన్స్ ని పట్టించుకోవట్లేదు, ఇక ఇతర భాషల్ని ఎలా పట్టించుకుంటారంటున్నారు. ఇవన్నీ ఓజీ మేకర్స్ చెవిలో కూడా పడ్డట్లున్నాయి. అందుకే సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు నాన్ స్టాప్ ప్రమోషన్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఓజీ నుంచి మూడు పాటలు, రెండు టీజర్లు వచ్చాయి. సెప్టెంబర్ పదిహేనున గన్స్ అండ్ రోజెస్ అంటూ సాగే పాట విడుదల కానుంది. టీజర్లో సంచలనం సృష్టించిన హంగ్రీ చీతా ఫుల్ వర్షన్ ఇది. దీనికోసం ఫ్యాన్స్ ఆసక్తిగా వేచి చూస్తున్నారు. ఇక సెప్టెంబర్ పద్దెనిమిదిన ట్రైలర్ విడుదల కానుంది. పంతొమ్మిది నుంచి బుకింగ్స్ ఓపెన్ కానున్నాయి. ఇరవైన విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుంది. ఆ తర్వాత నాలుగు రోజుల్లో కనీసం రెండు రోజులైనా పవన్ మీడియా ముందుకు వస్తారని నమ్ముతున్నారు అభిమానులు. కానీ నిర్మాతలు మాత్రం దీనిపై ఏమీ చెప్పట్లేదు. మొత్తానికి ఓజీ లాంటి సినిమాను కేవలం పవన్ క్రేజ్ ను వాడుకుని విడుదల చేస్తున్నారు, కానీ అసలైన పాన్ ఇండియాకు చేయాల్సిన ప్రమోషన్ అయితే చేయట్లేదనేది కాదనలేని నిజం.